Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా చేసుకునే బనానా మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికి కావాల్సినవి ఒక గ్లాస్ పాలు, అలాగే 2 అరటిపళ్ళు, అలాగే డేట్స్ అండి, రాత్రి అంతా నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే వాల్నట్స్ ఒక చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను. అలాగే షుగర్ తీసుకున్నానండి. షుగరు లైన్ డేట్స్ క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి, ఎందుకంటే డేట్స్లో స్వీట్ ఉంటుంది కాబట్టి ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే బాదం పప్పులు తీసుకున్నానండి, అది కూడా ఒక చిన్ని గ్లాస్తో తీసుకున్నాను. అలాగే మిక్స్డ్ నట్స్ అన్నీ తీసుకున్నాను. తర్వాత chocolate Horlicks powder 2 big spoons తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దానిలో ఇలా బనానా చేసి ఈ విధంగా వేసుకుంటున్నానండి. అలాగే ఈ 2 అరటిపళ్ళు కూడా వేసేసుకున్నాను. తర్వాత డేట్స్ కూడా వేసేస్తున్నాను. ఇవి నీళ్ళు తీసేసి వాల్నట్స్ కూడా, బాదాంకి పొట్టు తీసేసానండి, ఇవి కూడా వేసేసుకుందాము. అలాగే చాక్లెట్ హార్లిక్స్ కూడా వేసేసుకుందాము. ఇది పిల్లల కోసం అండి. అలాగే షుగర్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇంకా ఫైనల్లీ మిల్క్ కూడా వేసేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇంకా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. హార్లిక్స్ పౌడర్ ఎందుకంటే పిల్లలకి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ చేసినట్టు ఉంటుందని యాడ్ చేశానండి. అది కూడా మంచిదే కదా పిల్లలకి. వేరే గ్లాస్లో ఈ మిల్క్ షేక్ని తీసేసుకుంటున్నానండి. ఇంకా ఫైనల్లీ మిక్స్డ్ సీడ్స్ అన్నీ వేసేసుకుంటున్నానండి.
ఈ బనానా మిల్క్ షేక్ హెయిర్కి చాలా మంచిదండి. అలాగే బోన్ స్ట్రెంత్ కూడా చాలా మంచిది. ఎందుకంటే రకరకాల సీడ్స్ అలాగే నట్స్ కూడా యాడ్ చేసుకున్నాం కదా అండి. ఇందులో వాల్నట్స్ అలాగే బాదాము, వాటితో పాటు pumpkin, watermelon, sunflower seeds కూడా యాడ్ చేసాం కదా అండి. ఈ నట్స్లో, సీడ్స్లో విటమిన్ బి, ఈ ఇంకా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి కదండి. అలాగే బనానాలో పొటాషియం కూడా ఉంటుంది కదా, అందుకే హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.